హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. వర్షాకాలం వచ్చింది. పచ్చని చెట్లను చక్కగా తినడానికి పక్కింటి చుట్టాలు కూడా వచ్చారు. అంటే పక్కింటి చుట్టాలంటే ఇవి వర్షాకాలంలో మాత్రమే వస్తాయండి. ఇవేంటో తెలుసా మీకు? ఎవరికన్నా తెలిస్తే, వీటికి ఇంకో పేరు ఏదైనా ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటిని గొంగళి పురుగులు అంటాం. ఈ గొంగళి పురుగులు చక్కగా వంగ చూడండి, వంకాయ చెట్లు, చిక్కుడు పాదులు అన్నీ తినేసింది. ఒక ఆకు లేదు, పువ్వు లేదు, కాయ లేదు, మొత్తం తినేసి చక్కగా హ్యాపీగా ఉందన్నమాట. ఇవి తినేస్తాయి చక్కగా వెళ్ళి వాటి టైం అయిపోగానే గూళ్ళు పెడుతుంటాయి. బట్టలు ఎక్కడైనా వర్షాకాలంలో బట్టలు ఎక్కువగా ఆరవని చెప్పేసి ఉతకం, అలా పోగులు పడి పక్కన పెడతాం కదా, వాటికి ఎక్కేసి గూళ్ళ శుభ్రంగా గూళ్ళు పెట్టేస్తాయి. ఆ వెంట్రుకలు అనేవి గుచ్చుకొని మనకి ఒళ్ళు ఒంటి మీద ర్యాషెస్ రావడం, చిరాకుగా ఇచ్చింగ్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి ఈ గొంగళి పురుగులు మాత్రం చూసుకోండి ఈ వర్షాకాలంలో. వీటి మీద సర్ఫ్ వాటర్ వేస్తే పోతాయంటండి. అంటే అవి గుచ్చుకోకుండా ఆ వెంట్రుకలన్నీ ఊడిపోతాయంట. అలా వేసేస్తే పోతాయని. కానీ ఇవి ఉంటే సీతాకోకచిలుకలు కూడా తయారవ్వాలి కదండి. సీతాకోకచిలుకలు రావాలంటే తప్పనిసరిగా గూళ్ళు పెట్టి ప్యూపా లార్వా దశ నుంచి మనకి సీతాకోకచిలుకలు రావాలి. ఈ మొక్కలు ముట్టుకోలేదండి. ఇది వాము చెట్టు అంటాం కదా, వాటిని ముట్టుకోలేదు. చూసారా ఈ గొంగళి పురుగు ఎలా ఉందో? మీకు తెలుస్తుంటే ఇగో గూళ్ళు కూడా ఇలా పెడతాయి అన్నమాట. లైక్ చేయండి, కామెంట్ చేయండి.